బుర్రవాడు లాభం పొందు అంటూ ప్రైజ్ మనీకి సున్నం పెడుతూ ఎగ్జైట్ బటన్ తో బిగ్ బాస్ అయితే మనందరి ముందుకే వచ్చేసాడు. ఇక ప్రైజ్ మనీని పొంది అందులో సకాన్ని దోచుకుంటూ బయటకు వెళ్లిపోయే మొనగాడు ఎవడు అంటూ బిగ్ బాస్ అయితే బ్రీస్కెట్స్ తో హౌస్ లోపలికి అడుగు పెట్టేశాడు. ప్రతి సీజన్ లో మనందరం చూస్తాం, ఎగ్జిట్ బటన్ అంటూ బిగ్ బాస్ అయితే పలు టెంప్టింగ్ ఆఫర్ తో బ్రీస్కెట్స్ తో హౌస్ లోపలికి వస్తారు. ఇక అందులో ఉన్న అమౌంట్ ని ఎవరైతే తీసుకొని హౌస్ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారో అంటూ ఒక్కొక్కరుగా అడుగుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్ దగ్గరికి వచ్చి ఆ అమౌంట్ ని పెంచుకుంటూ వెళ్తూ ఎవరైనా వెళ్ళిపోవాలనుకుంటే లాభం పొంది వెళ్ళిపోవచ్చు, బుర్ర వాడచ్చు అంటూ బిగ్ బాస్ ఎన్నో మాయమాటలు కూడా చెప్తూ ఉంటాడు. అలా ఈ సీజన్ లో కూడా బ్రీస్కెట్ అయితే హౌస్ లోపలికి వచ్చేసింది. అన్ని సీజన్స్ కన్నా ఈ సీజన్ లో ఎక్కువగా ప్రైజ్ మనీ అయితే యాడ్ అవుతూ రావడం జరిగింది. ఇప్పుడు అందులో సగం అమౌంట్ ని అయితే మిగతా తోటి కంటెస్టెంట్స్ కి ఇచ్చే ఉద్దేశంలో బిగ్ బాస్ అయితే నానా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అయితే దీన్ని అవినాష్ అయితే ఎత్తుకుపోయి బయటకు వెళ్ళే ఆలోచనలో పడుతూ, ఇక గౌతమ్ కూడా అదే తీరులో వెళ్తూ మనీ మైండెడ్ గా అయితే ఆలోచించే విధంగా అయితే కనిపిస్తూ ఉన్నారు. మరి ప్రేరణ తీసుకొని వెళ్తుందా నాబిలా అనేది కూడా చూడాల్సి ఉంది.